దృశ్యం ఆరో భాగం. ఇద్దరూ వెనక్కి వెనక్కి తిరిగి చూసుకుంటూ కారులో ఎక్కారు. గౌతమ్ కారు స్టార్ట్ చేశాడు. అక్క, మనల్ని ఫాలో చేస్తూ వెనక బైక్ వస్తుంది. మనం మండపానికే వెళ్తున్నామా అని చూడటానికి. ఎందుకు కిడ్నాప్ చేశారు? ఎందుకు వెంటనే వదిలిపెట్టారు? అర్థం కావట్లేదే. అవునక్క, ఫోన్లో ఎవరో మాట్లాడారు. అది ఎవరు? ఎక్కడి నుంచి ఫోన్ చేశారు? దేనికి మనం సంతోషపడకూడదు గౌతమ్. మన చుట్టూ ఆపద పొంచి ఉంది. తిన్నగా పోలీసుల దగ్గరికి వెళ్ళిపోదామా? ఏమిట్రా చెప్తున్నావు? మండపంలో మనకు ఆపద ఉంటే డాడీ, మమ్మీ, అక్కయ్య ఉన్నారుగా, వాళ్ళ మీద ఆపద దాడి చేయదా? డాడీతో మాట్లాడి నిర్ణయం తీసుకుందాం. ఏం జరుగుతుందో అది జరగని, ఇక నిజాన్ని చెప్పేద్దాం. పది నిమిషాల్లో కారు మండపానికి చేరుకుంది. మండపం బయట తండ్రి, తల్లి, అక్కయ్య, చక్రవర్తి, చక్రవర్తి తల్లిదండ్రులు నిలబడున్నారు. తల్లి ప్రియంవదను కౌగిలించుకుని ఏడ్చింది. వియ్యంకుల వారికి చాలా thanks, మీరు తీసుకున్న చర్యల వల్లనే వీళ్ళు తిరిగి వచ్చారు అంటూ ఏం జరిగిందిరా అని కొడుకుని అడిగాడు రామకృష్ణ గారు. కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు, బెదిరించారు. ఏదో ఒక ఫోన్ రావడంతో వదిలేశారు. పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తానని వియ్యంకుడు చెప్పడంతో వాళ్ళు భయపడి మిమ్మల్ని వదిలిపెట్టారు. మంచి కాలం. సాంబశివరావు గారు దగ్గరకు వచ్చారు. సమయం అర్ధరాత్రి ఒంటి గంట అయింది. ఇక దీని గురించి మాట్లాడి సమయం వృధా చేయకండి. పొద్దున్నే ముహూర్తం, వెళ్ళి కాసేపు నిద్రపోండి. అలాగే సాంబశివరావు గారు, చాలా thanks, పిల్లల్ని కాపాడారు. వీళ్ళ ఐదుగురు లోపలికి వచ్చారు. గది తలుపులకు గొళ్ళెం పెట్టారు. మీరిద్దరూ ఆ టైంలో ఎందుకు ఇంటికి వెళ్లారు? ఎవరు మిమ్మల్ని కిడ్నాప్ చేసింది? తలుపులు సరిగ్గా వేశావా గౌతమ్? డాడీ, పోలీసులకు చెప్పేస్తానని బెదిరించి ఎవరూ మమ్మల్ని విడిపించలేదు. ఏమిటే చెప్తున్నావు? నాకు ఈ విషయాలన్నీ ఇప్పుడే అర్థమవుతున్నాయి డాడీ. మేము ఇంటికి వెళ్ళటాన్ని మనుషులను పంపించి ఫాలో చేయించారు వియ్యంకులు. మమ్మల్ని కిడ్నాప్ చేయించింది ఆయనే. ఫోన్ చేసి మమ్మల్ని విడిచిపెట్టమని చెప్పింది ఆయనే. ఏమిటే వాగుతున్నావు? వాగటం లేదు. వియ్యంకుడా మనుషులు పంపి కిడ్నాప్ చేశాడు. ఎందుకు ఆయన మీద అంత నింద వేస్తున్నావు? మా గురించి మీరు పోలీసుల దగ్గరికి వెళ్ళుంటే అది కొన్ని విపరీతాలకు దారితీస్తుంది. అందుకనే మీ వియ్యంకుడు భయపడ్డాడు. అర్థం కాలేదు ప్రియా అన్నది తల్లి రాజేశ్వరి. అమ్మా, మేము ఇంటికి వెళ్ళటానికి ఒక ముఖ్య కారణం ఉన్నది. వాళ్ళ దగ్గర చిక్కుకుని వాళ్లే మమ్మల్ని వదిలిపెట్టారంటే దాన్ని ఏమంటారు? వాళ్ళ తలరాత అంటారు. ఏమిటే అది? అక్కయ్యకు మంచి టైము. అర్థమయ్యేటట్టు చెప్పవే ప్రియ. అక్క, బ్యాటరీ లేకుండా ఏమీ చేయలేము. పొద్దున షాపులు తెరిచేలోపు ముహూర్త సమయం వచ్చేస్తుంది. ఏం చేద్దాం? గౌతమ్ అడిగాడు. బ్యాటరీ దేనికి? ఎందుకు? కెమెరాలో వేసే బ్యాటరీ ఉన్నదా? నా దగ్గరున్నది. వస్తువులన్నీ ప్యాకింగ్ సంచిలో వేస్తుంటే ఇంట్లో ఉన్న ఈ బ్యాటరీని కూడా వేశాను. తల్లి రాజేశ్వరి బ్యాటరీ ఇవ్వటంతో ప్రియంవద ముఖం వికసించింది. అమ్మా, ఈ బ్యాటరీ గనుక ఇప్పుడు దొరికుండకపోతే అక్క జీవితమే ప్రశ్నార్థకమయ్యేది. ఏమిటా మర్మం? ప్రియ కెమెరాను బయటకు తీసి కెమెరా వెనక బ్యాటరీ అమర్చింది. గౌతమ్, ల్యాప్టాప్ యూఎస్బీ కేబుల్ ఇవ్వు, డైరెక్ట్గా వేసి చూద్దాం. గౌతమ్ ఆ కేబుల్ ఇచ్చాడు. కెమెరాలో తీసిన వీడియోను రివైండ్ చేసి అదిరిపడ్డది ప్రియంవద.
అందులో వీడియో లేదు. మళ్ళీ మళ్ళీ వెతికింది. తాను తీసిన వీడియో లేదు. ప్రియంవద కృంగిపోయింది. గౌతమ్, ఇదొకసారి చూడు. గౌతమ్ చూశాడు. మొత్తం వెతికాడు. ఏమీ లేదే అక్కా. అవును, మీరేం వెతుకుతున్నారు? రామకృష్ణ గారు పిల్లల్ని అడిగాడు. ఆ కాంచన్ని హత్య చేయడాన్ని ప్రియ వీడియో తీసింది. ఆ ఆధారం అక్క దగ్గరున్నది. ఏమిట్రా చెప్తున్నావు? ఎవరు చేసింది? వియంకుడిని పిలుస్తాను. వాళ్ళు పడుతున్న బాధ అంతా ఇంతా కాదు. ఇప్పుడే ఆయనతో చెప్పేద్దాం. వద్దు డాడీ, హత్య చేసిందే వాళ్ళు. గౌతమ్ నోటిని గబుక్కున మూసింది ప్రియంవద. ఏంటక్కా? వద్దురా, ఆధారం ఇప్పుడు మన చేతిలో లేదు. ఎలా డిలీట్ అయ్యిందో ఇప్పుడు కూడా నాకు అర్థం కావటం లేదు. ఇది లేకుండా మనం మాట్లాడితే ఎవరూ నమ్మరు. మన మీద కోపం ఎక్కువ అవుతుంది. ఏం మాట్లాడొద్దు, వదిలే. విసుగుతో పైకి లేచింది ప్రియ. నా దగ్గర చెప్పవే. లేదమ్మా. సరే, వియంకుడి దగ్గర? వద్దు, ఆధారం లేకుండా ఎవరి దగ్గర మాట్లాడలేం. గది తలుపులు తెరుచుకుని బయటకు వచ్చింది ప్రియ. వెనకే గౌతమ్ వచ్చాడు. దాన్ని డిలీట్ చేసింది ఎవరై ఉంటారక్కా? ఇక ఎవరికి చెప్పినా లాభం లేదు. ఎవరూ నమ్మరు. జరిగేది జరగని. అయ్యో అక్కా, రేపు ఈ పెళ్లి జరిగితే అక్కయ్య జీవితం పాడైపోతుందే. ఫిర్యాదు చేయడానికి మన దగ్గర ఏముంది? కమల్ని మాట్లాడిద్దాం. అది సరిపోదు. ఆ తర్వాత ఆమెను ప్రాణాలతో ఉంచరు. వీడియో మన దగ్గర ఉండుంటే ఎంత పలుకుబడి ఉన్నా చెల్లుబాటు కాదు. ఇప్పుడు మనకు ఏ ఛాన్సు లేదు. వదిలే, ఆ కుటుంబానికే మనం పగవాళ్ళం అయిపోతాం. అక్కా తమ్ముళ్ళు కొన్ని గంటలు చర్చించుకున్నారు. అలాగే నిద్రపోయారు. తెల్లవారుజామున మూడు గంటలకు ప్రియంవదని ఎవరో ముట్టుకున్నారు. గబుక్కున లేచి కూర్చుంది. పక్కన దీపిక. ఏంటక్కా తెల్లారిందా? నాతో పాటురా. గౌతమ్ని పిలు. ముగ్గురు కళ్యాణ మండపంలోని నాలుగో అంతస్తుకు వెళ్లారు. అది టెర్రస్, ఓపెన్ ఏరియా. అక్కడ చక్రవర్తి నిలబడున్నాడు. ప్రియా గౌతమ్లకు షాక్. అక్క ఏమిటిది? మీ ఇద్దరి దగ్గర నిజం చెప్పడానికే ఇక్కడికి పిలుచుకువచ్చాము. ఏమిటా నిజం? కాంచన్ని గొంతు పిసికి ఈయన చంపడం నువ్వు వీడియో తీశావని నాకు తెలుసు. అక్కయ్య అదిరిపడ్డది. ఇంటికి వచ్చి కెమెరాను బీరువాలో పెట్టిన దగ్గర నుంచి నీ మొహం బాగోలేదు. ఏదో జరిగింది. నువ్వు నిద్రపోతున్నప్పుడు అది తీసి ఆ వీడియోను చూశాను. షాక్ గురయ్యాను ప్రియా. అక్కా నువ్వేం చెప్తున్నావు? మరుసటి రోజు పొద్దున్న గుడికి వెళ్ళొస్తానని చెప్పి ఆరు గంటలకే బయటికి వెళ్ళిపోయాను. ఫోన్ చేసి ఈయన్ను రమ్మన్నాను. గుళ్ళోనే ఈయనకు వీడియోను చూపించాను. ప్రియంవద గౌతమ్ బెదిరిపోయి చక్రవర్తిని చూశారు. ఇప్పుడు నేను చెప్తా దీపిక. చెప్పడానికి సిగ్గుగా ఉన్నది ప్రియా. ఈ కాంచనకి ఎక్కువ డబ్బు ఎరగా వేసి వశపరుచుకుని తన వ్యాపారానికి కాయగా ఉపయోగించుకున్నాడు ఒక కోటీశ్వరుడు. తన వ్యాపారాన్ని పెంచుకోవడానికి ఒకళ్ళిద్దరికీ ఈ కాయను కానుకగా పంపించారు. ఆమె కూడా డబ్బు కోసం వెళ్ళిపోయింది. అందులో గర్భవతి అయ్యింది. తన గర్భానికి ఎవరు కారణం అనేది తెలుసుకోలేకపోయింది. కానీ దాన్ని సాకుగా పెట్టుకుని ఆ కోటీశ్వరుని డబ్బు కోసం బెదిరించింది. ఆ కోటీశ్వరుడు ఆ అమ్మాయిని వదిలించుకోవాలని ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తానన్నాడు. ఆ డబ్బు చాలదని తనకు పది కోట్లు ఇవ్వాలని, ఇవ్వకపోతే తన గర్భానికి కారణం మీరేనని అందరికీ చెప్పడమే కాకుండా కోర్టుకు వెళ్తానని బెదిరించింది. ఈ విషయంలో ఆ అమ్మాయికి కొందరు సహాయపడ్డారు. ఆ కాంచన మంచిది కాదు. ఆమెను ఉపయోగించుకుని డబ్బు సంపాదించుకోవాలనుకున్న ఆ కోటీశ్వరుడు ఆమె దగ్గర చిక్కుకున్నాడు.
ఆధారాలను పెట్టుకుని పది కోట్ల రూపాయలు డిమాండ్ చేసింది. ఆమె దగ్గర చిక్కుకున్న ఆ కోటీశ్వరుడు మా నాన్నే. అరే భగవంతుడా, దాచలేనని తెలుసుకున్నప్పుడు ఈ విషయాన్ని నా దగ్గర చెప్పేశారు. ఏడ్చారు. డబ్బు మీద ఆశతో నేను చేసిన తప్పుకు మన కుటుంబమే బలి కాబోతుందని చెప్పి ఆత్మహత్య చేసుకోబోయారు. ఆయన్ని ఆపి కాంచనతో మాట్లాడి ఆమెకు ఒక పెద్ద అమౌంట్ ఇచ్చి సెటిల్ చేద్దాం, ఇవన్నీ నేను చూసుకుంటాను, మీరు ప్రశాంతంగా ఉండండి అని నాన్నకు చెప్పాను. తర్వాత స్నేహితుడు సుభాష్ని మధ్యవర్తిగా పెట్టుకుని కాంచనతో మాట్లాడాను. రెండు కోట్లు ఇస్తానని చెప్పాను. ఆమె ఒప్పుకోలేదు. చివరికి ఆరు కోట్లకు ఒప్పుకుంది. తండ్రి చేసింది తప్పే, కానీ తండ్రిని కాపాడవలసిన బాధ్యత కొడుగ్గా నాకున్నది. తన దగ్గరున్న అన్ని ఆధారాలను తీసుకుని మా బిల్డింగ్కి రమ్మని ఆయన చేతే కాంచనకు ఫోన్ చేయించాను. ఆరు కోట్ల రూపాయలు తీసుకుని నేను నా స్నేహితుడు సుభాష్ ఇద్దరం మా బిల్డింగ్కి వెళ్ళాము. కాంచన మా బిల్డింగ్కు వచ్చింది. సెక్యూరిటీ టీ తాగడానికి వెళ్ళినప్పుడు నేను నా స్నేహితుడు ఆమెను తీసుకుని టెర్రస్కి వెళ్ళాము. ఒక పెట్టె నిండుగా డబ్బును ఆమెకు చూపించి ఆమె దగ్గరున్న అన్ని ఆధారాలను ఇమ్మన్నాను. తరువాత ఆమె వెనక్కి తిరిగి వెళ్తున్నప్పుడు నా స్నేహితుడు హఠాత్తుగా కాంచన్ను పట్టుకుని గొంతు పిసికి చంపబోయాడు. నా బలమంతా ఉపయోగించి వాణ్ణి పక్కకు లాగాను. రే చక్రవర్తి, ఒక మంచి అమ్మాయినో ఒక మంచి మనిషినో నేను చంపడానికి ప్రయత్నించలేదు. ఒక చెడ్డ మనిషిని, డబ్బుకు ఆశపడే ఆడపిల్లనే నేను చంపాలనుకున్నది. ఇది గనక ప్రాణాలతో ఉంటే ఈ డబ్బుతో సరిపెట్టుకుంటుంది అనుకుంటున్నావా? మళ్ళీ మళ్ళీ మీ నాన్నను మానసికంగా కష్టపెడుతుంది. మీ నాన్న చేసింది నేరమే, కానీ నిన్ను నన్ను పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన మీ నాన్నను కాపాడటానికి నాకు వేరే దారి లేదు. నన్ను వదులు అంటూ నన్ను ఒక్క తోపు తోసి మళ్ళీ కాంచన గొంతు పట్టుకుని నొక్కాడు. వాణ్ణి విడిపించడానికి నాకు పది నిమిషాలు పట్టింది. అప్పటి వరకు బాగానే ఉన్న కాంచన ఒక్కసారిగా గోడకు ఒరిగిపోయింది. అప్పుడు నేను ఆమెను నా చేతులతో పట్టుకుని గొంతుకకు మసాజ్ చేశాను. లాభం లేకపోయింది. ఆమె చనిపోయింది. నేను కాంచన గొంతుకను మసాజ్ చేస్తున్నప్పుడే నువ్వు వీడియో తీశావు, దీపిక మాట్లాడింది. ఒక హత్యను అంగీకరించలేకపోయాను, కానీ ఈయన చంపలేదు. ఈయన స్నేహితుడు చంపాడు. తన తండ్రి చనిపోకూడదని, తన కుటుంబ గౌరవాన్ని మంటగలపకూడదని ఈయన ప్రయత్నించారు. అది నాకు తప్పు అనిపించలేదు. అలాంటి మనిషిని పట్టించే ఆధారం ఉండకూడదని అప్పుడే ఆయనకు ముందే ఆ వీడియోని డిలీట్ చేశాను. ఆయన్ను ఆయన మనోభావాలను పూర్తిగా అర్థం చేసుకున్న కారణం చేత ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా అంగీకరించాను. అక్కయ్య, పోలీసుల విచారణ కొనసాగుతుంది. హంతకుడి కోసం వాళ్ళు తీవ్రంగా గాలిస్తున్నారు. వాళ్ళ విచారణలో విషయం బయటకు వస్తే ఈ విషయం పోలీసులకు తెలుసు. ఆ రోజే మేము కమిషనర్ గారి దగ్గరకు వెళ్ళి విషయాలన్నీ చెప్పాము. పెళ్లి తర్వాత, అంటే నా మెళ్ళో తాలిబొట్టు కట్టిన తర్వాత ఆయన అరెస్ట్ చేసుకోమని ప్రాధేయపడ్డాను. ఇది నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇలా చూడు ప్రియా, ఒక మరణం సంభవించడానికి హత్యే కారణమని చెప్పి, అది చేసిన వాళ్లను నేరస్తులని చెప్పి ఒక సరాసరి తీర్పుని నేను ఇవ్వలేను. ఆడది తన మానాన్ని కాపాడుకోవడానికి ఒక అతన్ని చంపేసి దాన్ని దాచడానికి ఆమె తండ్రి పెద్ద పోరాటం చేసి పోలీసుల మీద గెలిచాడు. ఆ కథని ఈ ప్రపంచమంతా ఒప్పుకుంది. కానీ ఇక్కడ హత్య చేయబడింది ఒక తప్పైన ఆడమనిషి. నీ వీడియో బయటపడితే ఏ పాపము ఎరగని ఈయన భవిష్యత్తు, కట్టి కాపాడుతున్న సామ్రాజ్యం అంతా కూలిపోతుంది. కుటుంబ గౌరవం కాపాడటానికి, తనను పెంచి పెద్ద చేసిన తండ్రిని కాపాడుకోవటం కోసం ఈయన చేసిన పనిని ఎవరు అంగీకరిస్తారో లేదో నేను అంగీకరిస్తున్నాను. ఒకవేళ ఈయన్ను చట్టం దండిస్తే అప్పుడు కూడా ఈయనకు, ఈయన కుటుంబానికి నేను తోడుగా ఉంటాను. అంతవరకు ఎటువంటి గిల్ట్ ఫీల్ అవ్వకుండా ఈయనతో కాపురం చేస్తాను. ఒక మంచి కొడుకు, ఒక మంచి భర్తగా కూడా ఉంటారని నేను నమ్ముతున్నాను. తెలతెలవారుతుంది. బాజా భజంత్రీలు మేళాలు మోగుతున్నాయి. కళ్యాణ మండపం జనంతో కలకల్లాడుతుంది. దీపికా చక్రవర్తిని తీసుకుని వెళ్ళిపోయింది. ప్రియంవద మాత్రం అంగీకరించలేకపోయింది. తల్లి పిలుపు విని తమ్ముడిని తీసుకుని కిందకు వెళ్ళింది ప్రియంవద. సమయం పొద్దున ఆరు గంటలు. కళ్యాణ మండపం జనంతో కిటకిటలాడుతూ చాలా సందడిగా ఉన్నది. ప్రముఖ వ్యక్తుల రాక, ప్రభుత్వ, ప్రైవేటు వాహనాల హారన్ మోతలు, ట్రాఫిక్ నియంత్రణ, పోలీసుల బందోబస్తు ఆ ప్రదేశాన్ని ఒక పండగ వాతావరణంతో నింపేసింది. పెళ్లిపీటల మీద నూతన వధువరులు దీపికా చక్రవర్తి ఎంతో ఆనందంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ తమ కార్యక్రమాలను జరుపుతున్నారు. రామకృష్ణ గారు, సాంబశివరావు గారు తమకు తెలిసిన వారితో, తమ బంధువులతో మాట్లాడుతూ వారిని ఆనందంగా ఆహ్వానిస్తూ హడావిడి పడుతున్నారు. రాజేశ్వరి, అనసూయ పెళ్లి వేదిక పైన తమ అల్లుణ్ణి కోడల్ని చూసుకుని మురిసిపోతున్నారు. కానీ ప్రియంవద ఒక పక్క, గౌతమ్ ఒక పక్క ఎవరితోనూ మాట్లాడలేక అంటే అంటనట్టు ఉంటూ అంత గుంపులోనూ ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. వాళ్ళిద్దరికీ తమ అక్క దీపిక చేసిన చేస్తున్న పని నచ్చక ఏమీ చేయలేక చేతులు నలుపుకుంటున్నారు. ముహూర్త భజంత్రీల మోతతో పెళ్లికొడుకు చక్రవర్తి పెళ్లికూతురు దీపిక మెడలో తాళి కట్టాడు. అందరూ పువ్వులు అక్షింతలతో నూతన వధూవరులను ఆశీర్వదించారు. పోలీస్ సైరన్ మోతలతో ఒక పోలీస్ జీపు, ఒక వ్యాను కళ్యాణ మండపంలోకి వచ్చినాయి. ఆ సైరన్ మోత ఎందుకో అక్కడ జనంలో అలజడి రేపింది. అందరి కళ్ళు అంటే సాంబశివరావు గారు, రామకృష్ణ గారు, రాజేశ్వరి, అనసూయ, గౌతమ్, ప్రియంవద, పెళ్లికూతురు దీపిక, పెళ్లికొడుకు చక్రవర్తితో సహా ప్రతి ఒక్కరి కళ్ళు ఒక్కసారిగా ఆ సైరన్ మోత వచ్చిన వైపుకు తిరిగినాయి. సైరన్ మోత ఆగింది. జీపులో నుండి ఒక పోలీస్ ఆఫీసర్ దిగాడు. ఆయనతో పాటు మరికొంతమంది జూనియర్ పోలీస్ ఆఫీసర్లు దిగారు. జీప్లో నుండి దిగిన పోలీస్ ఆఫీసర్ వ్యాన్ వైపు తిరిగి చేయి ఊపడంతో వ్యాన్లో నుండి పది పదిహేను మంది పోలీసులు దిగారు. కొందరి చేతుల్లో తుపాకులు ఉన్నాయి. ఫాలో మీ అని చెప్పి ఆ జీప్లో నుండి దిగిన పోలీస్ ఆఫీసర్ తన సిబ్బందితో పెళ్లి వేదిక దగ్గరకు వెళ్ళాడు. వాళ్ళని చూసి సాంబశివరావు గారు ఏమిటి ఆఫీసర్ అంటూ ముందుకు రాబోయాడు. ఆగండి అని ఆయనకు చేతులతో చెప్పి వేదికపై కూర్చునున్న చక్రవర్తి వైపు తిరిగి మిస్టర్ చక్రవర్తి అన్నాడు. పెళ్లిపీటల మీద కూర్చున్న చక్రవర్తి నవ్వుతూ పైకి లేచి మెళ్ళో ఉన్న పూలమాలను తీశాడు. పెళ్లికూతురు దీపిక కూడా తన మెళ్ళో ఉన్న పూలమాలను తీసేసింది. రండి. What nonsense you are talking D S P. నా కొడుకేమిటి, మీతో రావడమేమిటి? ఇక్కడ జరుగుతున్నది అతని పెళ్లి. పెళ్లికొడుకు తండ్రి సాంబశివరావు కోపంగా అరిచాడు. I'm not talking nonsense, I'm talking sense. Kanchana హత్య కేసులో మీ అబ్బాయిని ఖైదు చేస్తున్నాం నిదానంగా చెప్పారు డీఎస్పీ. ఏమిటి ఆధారాలు? కూతురు మెళ్ళలో తాళి కట్టి పది క్షణాలు కూడా అవలేదు, అప్పుడే అల్లుడిని అరెస్ట్ అంటున్నారనే బాధతో అడిగాడు రామకృష్ణ గారు. అవేమిటో నేను పబ్లిక్గా చెప్పకూడదు డీఎస్పీ.
అప్పుడు చక్రవర్తి తండ్రి తన పక్కనే ఉన్న పోలీస్ కమిషనర్ని చూసి ఏమిటి సార్ ఇది అని అడిగాడు. అదే హత్య కేసులో మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాం. నలుగురు పోలీసులు సాంబశివరావు గారిని చుట్టుముట్టారు. అందరూ ఆశ్చర్యపోయారు. డిఎస్పీ సార్, మా అమ్మాయి మెడలో తాళి కట్టి ఇంకా పది నిమిషాలు కూడా అవలేదు. పెళ్లి కార్యక్రమాలు ముగించుకుని అతనే మీ దగ్గరకు వస్తాడు ప్రాధేయపడ్డాడు రామకృష్ణ గారు. Sorry sir, arrest warrant issue చేసిన వెంటనే మేము మా పని చేయాలి. ఇక బెయిల్ తీసుకుంటేనే బయట ప్రపంచంలో ఉండగలడు. ఎన్ని గ్యారంటీలైనా ఎంత సెక్యూరిటీ కావాలన్నా తీసుకోండి. సాయంత్రం వచ్చి మీ ముందు హాజరవుతాడు. సారీ సార్, పోలీస్ స్టేషన్లో బెయిల్ ఇవ్వలేము. ఇది నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్. కోర్టుకు వెళ్ళి బెయిల్ తీసుకోవాలి. మామగారు రామకృష్ణ గారు పక్కనే నిలబడ్డ పోలీస్ కమిషనర్ చేతులు పుచ్చుకుని ఏదో మాట్లాడుతున్నారు. Inspector, take him into custody అంటూ జూనియర్ ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చి పెళ్లికూతురు దగ్గరకు వెళ్ళాడు డీఎస్పీ. సారీ మేడం, మేము ఇంకొంచెం ముందు వచ్చుండాలి. వచ్చుంటే మీ పెళ్లి ఆపగలిగేవాళ్ళం. ఈ హంతకుడి దగ్గర నుండి మిమ్మల్ని కాపాడేవాళ్ళం అని చెప్పి చక్రవర్తి వైపు తిరిగి నడవండి అని చెప్పి చక్రవర్తిని పోలీస్ వ్యాన్ ఎక్కించి తాను జీపెక్కాడు. పోలీస్ వాహనాలు బయట గేటు వైపుకు వెళ్ళాయి. కళ్యాణ మండపంలో నిశ్శబ్ద వాతావరణం అలుముకుంది. కొందరు బయటకు వెళ్తున్నారు. కొంతమంది ఏం చేయాలో తెలియక దిక్కులు చూస్తున్నారు. రామకృష్ణ గారు, రాజేశ్వరి ఇద్దరు కూతురు దీపిక దగ్గరకు పరిగెత్తారు. వేదికకు దగ్గరే ఉన్న ప్రియంవద వేగంగా వేదికపైకి వెళ్ళి అక్కే చేతిని పట్టుకుంది. ఆ క్షణం పెళ్లి కూతురు దీపిక నవ్వుతూ కనిపించడం అక్కడున్న అందరినీ ఆశ్చర్యపరిచింది. చక్రవర్తి స్నేహితుడు సుభాష్కు ఏడేళ్లు శిక్ష పడింది. చక్రవర్తికి రెండేళ్లు శిక్ష పడింది. రెండేళ్లు జైలు శిక్ష తర్వాత ఆ రోజు బయట ప్రపంచానికి వచ్చాడు చక్రవర్తి. అతని కోసం ఎదురు చూస్తున్న దీపిక ఆనందం పట్టలేక పరిగెత్తుకుని వెళ్ళి అతన్ని కౌగిలించుకుంది. ఇద్దరూ కలిసి తల్లిదండ్రులకు నమస్కరించారు. అందరూ కలిసి అక్కడున్న గుడికి బయలుదేరారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోస్ లింక్స్ కోసం డిస్క్రిప్షన్ బాక్స్ని చూడండి.